బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంపై సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ అన్నారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ గుర్తురాలేదా అంటూ ప్రశ్నించారు సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం సంగుపేట వద్ద గల ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ రేవంత్ రెడ్డి సర్కారుపై విమర్శలు గుప్పించారు అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తే తప్ప బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుండి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిందంటూ ఆరోపించారు ఇదంతా స్థానిక ఎన్నికల్లో ఓట్లు దన్నుకునేందుకు బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఆమోదించడంలో కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చే ప్రయత్నం గుర్తుపాటు చేయలేదంటూ ఆరోపించారు సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ హామీలను నెరవేర్చడంలో విఫలమైందని మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ అన్నారు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మన క్యాబినెట్ తీర్మానం చేసింది ఆ క్యాబినెట్ తీర్మానాన్ని మళ్ళీ గవర్నర్ పంపి చట్టబద్ధ కల్పించి ఎన్నికలకు పోదామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తుంది ప్రభుత్వ వైఖరి చూస్తుంటే బీసీల పట్ల నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో చిత్తశుద్ధి లేదని చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి అది కేంద్రానికి పంపించింది కేంద్రాన్ని పంపించడం అంటే గవర్నర్ ఆమోదంతోనే గవర్నర్ ఆమోదం ఉన్న తర్వాతనే కేంద్రానికి ఆ బిల్లు పోతుంది అది ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది ఒకవైపు కేంద్రం వద్ద రాష్ట్రపతి వద్ద నలభై రెండు శాతం రిజర్వేషన్లకి సంబంధించిన బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ గవర్నర్ దగ్గర ఒక ఆర్డినెన్స్ ఇవ్వడం సాధ్యం కాదు సాధ్యం కాదనే విషయం ప్రభుత్వం తెలిసినప్పటికీ ఉద్దేశపూర్వకంగా మేమేదో ప్రయత్నం చేసినాం మా ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇది సాధ్యం కాలేదని కేంద్ర ప్రభుత్వం మీదనో ఇంకెవరి మీదనో నేపాన్ని మోపే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందని మనం చాలా స్పష్టంగా అనిపిస్తుంది కామారెడ్డి డిక్లరేషన్లో మీరు హామీ ఇచ్చింది మీరు హామీ ఇచ్చిన తర్వాత మీ అధికారంలోకి ఇప్పటికీ ఇరవై నెలలు అవుతుంది ఈ ఇరవై నెలల కాలంలో మా పార్టీ ఒత్తిడితోని మా నాయకుడు కేసీఆర్ గారు అమిత్ షా గారు కేటీఆర్ గారు అసెంబ్లీలో మా శాసనసభ్యులు పదే పదే ప్రస్తావిస్తే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టింది ప్రవేశపెట్టి కేంద్రానికి పంపించారు కానీ కేంద్రం పంపించిన తర్వాత మీరు కేంద్రం మీద ఎందుకు ఒత్తిడి చేసుకోలేకపోయారు ఎందుకు ప్రధానమంత్రిని కలవలేకపోయారు ఈ బిల్లును ఆమోదించండి పార్లమెంట్లో పెట్టండి ఆమోదించండి రాష్ట్రపతి పంపించండి అని చెప్పి ఎందుకు మీరు పెట్టలేకపోయారు ఇప్పుడేమో ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చి బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టి బీసీ ప్రజలు నమ్మించడానికి మంత్రులను నమ్మించడానికి ఇక్కడ ప్రజలు నమ్మించడానికి నేను నలభై ఏడు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇదిగో మేము క్యాబినెట్ తీర్మానం చేసినందుకు ఓ హంగామా చేసి నాణ రచన చేసి ఓ ఓదురగబుట్టే ప్రయత్నం చేస్తున్నాను ఎందుకు చేస్తుంది ఇవన్నీ ఇవన్నీ ఎలక్షన్లు వస్తున్నాయి కనుక ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కనుక మీరు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలనుకుంటారు కనుక ఈ ఎలక్షన్ల ముందు బీసీ ప్రజల నుంచి ఓటు బ్యాంకును తీసుకోవడానికి ఒక మళ్ళా మీరు కుట్రకు తెలుగుదేశం నుంచి చాలా స్పష్టంగా మీ ప్రభుత్వమే అబద్ధాల మీద అబద్ధపు హామీల మీద ఆచరణ సాధ్యం కాని హామీల మీద ఈ ప్రభుత్వం ఏర్పడ్డది ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసారు కానీ ఏది కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పుడు మళ్ళీ కూడా ఎలక్షన్ వచ్చినాయి కనుక ఎలక్షన్ వచ్చినాయి కనుక వీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ఒక కపట నాటకాన్ని మీరు మొదలుపెట్టి మీ నైజాన్ని మీరు మళ్ళా బయటపెట్టి ఇక్కడ సాధ్యం కాదు నేను చెప్తున్నాను చాలా చట్ట చట్ట ప్రకారం చూసుకున్నా కూడా ఏదైతే భారత రాజ్యాంగంలో ఏ బిల్లు ఎట్టి పాస్ కావాలి ఎవరు పాస్ చేస్తుండ్రు అనేది తీసుకున్నప్పుడు కూడా చట్టం చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది ఏమనంటే మీకు ఆర్టికల్ రెండు వందల ప్రకారం ఒక బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంటే దానికి సంబంధించిన ఆర్డినెన్స్ తేవడానికి వీలు లేదు అనేది భారత రాజ్యాంగంలో ఉన్నది మరి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మీరు ఒక పెద్ద వ్యవస్థ ఉన్న మీరు ఓ కొన్ని నూట యాభై సంవత్సరాల చరిత్ర మా పార్టీదే అని చెప్పుకుంటున్న మీకు ఇంత సోయి లేని ఉన్నదా ఇంత సోయి లేని పరిస్థితి మీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా వీసిన పట్ల చిత్తశుద్ధి ఉంటే కదా మీరెందుకు ఇరవై ఇరవై నెలల కాలంలో మీరు ఈ బిల్లును ఆమోదించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేలికపోయింది ఇప్పుడు ఎందుకు మీరు ఒత్తిడి చేస్తున్నారు ఇప్పుడెందుకు ఇప్పుడు ఒత్తిడి చేస్తే మీరు చిత్త చుట్టుంటే మీరు జీఆర్ఎస్ఆర్ పని ఏంటి అన్ని రాజకీయ పక్షాలు తీసుకుపోయి ఢిల్లీకి తీసుకుపోయి ప్రధానమంత్రి కల్పించారు అక్షరపరక్ష పార్టీలు అన్నీ డిస్కౌస్ తీసుకుపోయి ఢిల్లీ కల్పించి పార్లమెంట్ సభ్యులను కల్పించి అన్ని రా దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కల్పించి మా రాష్ట్రంలో మేము డిస్కౌంట్ నలభై శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం ఈ బిల్లును ఆమోదించండి అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు మీరు రిక్వెస్ట్ చేయాల్సింది కోర్టు పోతా కోట కోర్టు కొట్టి కొట్టేస్తుంది మేము నిర్థం కోర్టు మేము ఇచ్చినాము కానీ కోర్టు కొట్టేసింది మేము ఏం చేయలేకపోతున్నాము దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి మీ మళ్ళీ చెప్తాను అదే చెప్పడానికి మీరు రెడీ అయినట్లేదు ఆల్రెడీ మీరు చెప్పారు ఏం చెప్పారు అది సాధ్యం కాకపోతే మా పార్టీ తరఫున నలభై రెండు శాతం మేము ఇస్తామని అన్నారు ఆ మాట ఎందుకన్నా పార్టీ తరఫున పార్టీ తరఫున కాదు ప్రభుత్వం తరఫున నలభై రెండు శాతం ఎట్లా సాధిస్తావో సాధించండి కేంద్ర ప్రభుత్వం దగ్గర మా పార్టీ అందరూ తీసుకెళ్ళండి తీసుకెళ్ళి మీరు బిల్ పాస్ చేయాలని చెప్పి మేము మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే కామెరెడీ డిక్లరేషన్ కామరెడీ డిక్లరేషన్ ఏమేమి చెప్పారు ఇరవై వేల కోట్ల బడ్జెట్ రెండు వేలు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ని బీసులకు కేటాయిస్తామని చెప్పారు బీసు సప్లం చేస్తామని చెప్పి అట్లాగే ఔత్సాహిక్లోకి ఎవరైతే ఉంటే పది లక్షలకు వడ్డీ రుణం ఇస్తామని చెప్పి కాంట్రాక్టర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని చెప్పి అన్నారు పద్దెనిమిది నెలల కాలం నడిచింది కదా మీ చేతిలో ఉన్న వ్యవహారాలు ఇవన్నీ ఇరవై వేలకు కోర్టు కేటాయించిన మీషేట్లో ఉన్నది యాభై శాతం కాంట్రాక్టర్ ఇచ్చేది మీషేట్లో ఉన్నది మీకు పది లక్షల మిత్తి వడ్డీ రుణాలు ఇచ్చేది చేతిలో ఉన్నది ఇంకా బీసీలకు సంబంధించిన మంత్రిత్వ ఎంబీసీలకు సంబంధించిన ఒక మంత్రిత్వ శాఖను సెపరేట్గా ఏర్పాటు చేస్తామనే వ్యవహారం కూడా మీ చేతిలో ఉన్నది మీ చేతిలో ఉన్న వ్యవహారాలన్నిటి కూడా వదిలిపెట్టేసి ఇప్పుడు కోర్టు విభాగంలో ఉండేదాన్ని తెర మీద తీసుకొచ్చి ఏదో టైంపాస్ చేసి బీసీ ప్రజల మరణాలు ముందే ప్రయత్నం మీరు చేస్తున్నారు ఇది తెలంగాణలోని బీసీ ప్రజలంతా గ్రహించాలని చెప్పి ఈ కపట నాటకాన్ని ఈ బూటకు నాటకాన్ని గ్రహించాలని చెప్పి మేము ఆ తెలంగాణ ప్రజలకు మా ఆంధ్ర నియోజకవర్గంలో వీసు మిత్రులందరూ కూడా నేను వినమించుకుంటాను ఈసీలకు బీసీలు నలభై రెండు శాతం కాదు వీసులు యాభై యాభై శాతం ఈ రాష్ట్రంలో ఉంటారు నువ్వు చేసిన జనాభా లెక్కలు తప్పు ఒక శాస్త్రీయపరంగా జనాభా లెక్కలు జరగలేదు ఈ జనాభా లెక్కలు చేయడంలోనే అశాస్త్రీయంగా ఉన్నది ఈ నలభై రెండు శాతం ఎంత మేము అదే డిమాండ్ చేస్తున్నాం ఈసీబీ రాష్ట్రంలో యాభై శాతం ఉంటారు యాభై శాతం రిజర్వేషన్ కావాలంటే పూర్తిస్థాయి జనగణన జరగాలి అప్పుడు సాధ్యమవుతుందని చెప్పి నిన్న కేబినెట్ సూపర్ కమిటీ ఒకటి నిర్ణయం చెప్పింది ఇది చెల్లదు రాష్ట్ర ప్రభుత్వం చేసిన జనగణన చెల్లదము కూడా చెప్పింది మనం ఏ ప్రాతిపాదిక మీరు నలభై రెండు శాతం డిసైడ్ చేసిండ్రు సరే చేసిండ్రు అది కూడా ఏంటంటే కొత్త ఏంటంటే ప్రజల్ని ఏదైనా నమ్మించవచ్చు ప్రజలు మేము చెప్పే మాటలు వింటరు ప్రజలకు అందమైన రీతిగా చెప్తే వింటారు అని ఒక కాన్సెప్ట్తో మీరు ఇంకపోతున్నారు ప్రజలు చాలా అలర్ట్గా ఉన్నారు ఇప్పుడు మీ మాటలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేని విషయాన్ని కూడా మేము సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ అందరం కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం నలభై శాతం కాదు జనాభా ప్రకారం బీసీలకు ఎంత వాటా వస్తుందో రిజర్వేషన్లలో అంత వాటా వచ్చేంతవరకు మేమందరం కలిసి కూడా ఈ ప్రభుత్వం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కావచ్చు కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు ఫైట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తూ అందరం కూడా ఎవరైతే బీచ్లో ఉన్న కులాలు ఉపకులాలు అందరూ కూడా ఎవరు జనాభా ప్రకారం వాళ్ళకి న్యాయం జరగాలి ఆ న్యాయం జరిగే వరకు కొట్టాడ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మేము మీకు అందరికీ తోడుగా ఉంటాం కేసీఆర్ నాయకత్వం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క ఎన్నికల స్టంట్ మాత్రమే లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టదలుచుకున్నారు కనుక బీసీ రిజర్వేషన్ ముందు తీసుకొచ్చి నలభై రెండు శాతం మేము ఇస్తున్నాము కానీ కోర్టు దీనికి కొట్టేసింది మా పార్టీ తరఫున ఇస్తామని చెప్పి మీరు చెప్పే తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా మనందరూ కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలని చెప్పి మేము మీ అందరూ తెలుసుకుంటున్నాం చేసుకుంటూ మా నియోజకవర్గం కూడా అన్ని గ్రామాల్లో బీసీ మా నియోజకవర్గం కూడా బీసీ జనాభా ఉంటుంది ఎంత చూసినా మా నియోజకవర్గంలో సార్ మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది మా దగ్గర కూడా ప్రతి నియోజకవర్గంలో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఉండటం లేక కదా మొత్తం జనాభాలో సో అందుకే మేమేం చేస్తున్నాం ఈ ప్రభుత్వం కబడ్డ నాటకాన్ని కట్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేసుకుంటూ ప్రభుత్వ తీరును మనందరం కూడా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఎండగట్టాలని చెప్పి నేను మా పార్టీ కార్యకర్తలు కూడా విన్నమించుకుంటున్నాను థ్యాంక్ తెలంగాణ